నమస్కారం అండి. సంస్కృతం బ్రాహ్మణుల భాష కాదు. సంస్కృతం అనే పదం 100 సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో ఉన్న పెద్దలకు తెలియదు. లౌకిక సంస్కృతం చాలా ప్రాచీనమని పండితుల అభిప్రాయం. అయితే అశోకుని కాలంలో కానీ చంద్రగుప్తుని కాలంలో కానీ ఎక్కడ మచ్చుక్కి 2 పంక్తుల సంస్కృతం శాసనాలలో కనిపించదు. వాస్తవానికి ప్రాకృత తమిళ వాజ్మయముల తరువాతనే సంస్కృత వాజ్మయం కనపడుతుంది. పాణిని రచించిన వ్యాకరణానికి అష్టాధ్యాయ వ్యాకరణం అనే పేరు ఉంది, కానీ సంస్కృత వ్యాకరణం అనే పేరు లేదు. బహుశా సంస్కృతం అనే పదం పాణిని కాలంలో ఉండి ఉండకపోవచ్చు. తొలి తొలి సంస్కృత వ్యాఖ్యార్తలు జైనులు, బౌద్ధులు. పాణిని బ్రాహ్మణుడు, శైవుడు. ఇలా బ్రాహ్మణులు మాత్రమే కాకుండా బౌద్ధ జైనులు కూడా సంస్కృతంను ఆదరించి సంస్కృతంలో రచనలు చేశారండి. మత విషయాలు, కావ్యాలు మాత్రమే కాకుండా వైద్యము, గణితము, జ్యోతిష్యము, కామశాస్త్రము, వాస్తుశాస్త్రము ఇలా పండితులకు పామరులకు అందరికీ పనికొచ్చే విధముగా సంస్కృతంలోనే రచించబడ్డాయండి. దీన్ని బట్టి సంస్కృతం బ్రాహ్మణుల భాష కాదు అని తేటతెల్లమవుతుంది. ఇది ఒక జనులది కాదు, ఇది ఒక దేశాంది కాదు. సంస్కృతానికి మొట్టమొదట ఒక పేరు కూడా లేదు. వాస్తవానికి సంస్కృతానికి సొంత లిపి కూడా లేదు. ఎవరి లిపిలో వాళ్ళు రాసుకున్నారు. మన ఆంధ్రదేశ పండితులకు తెలుగు లిపి తప్ప సంస్కృత నాగరి లిపి తెలియదు. ఇక పురాణాలు చాలా ప్రాచీనమైనప్పటికీ అవి లౌకిక సంస్కృతంలో క్రీస్తు శకం 3వ శతాబ్ద మొదటి కాలంలో కానీ ఆ తరువాత కాలంలో మాత్రమే రచించబడ్డాయి అని చరిత్రకారుల మతం. ఇక దేవనాగరి లిపితో పాటు ఉత్తర భారతంలో ఉన్న లిపులన్నీ ప్రాకృత భాష నుంచి పుట్టినవేనండి. ఉత్తర భారతంలో బాగా ప్రచురమైన లిపి సంస్కృత లిపి, అనగా దేవనాగరి లిపి. దేవనాగరి అనే అనేవాళ్ళండి తంత్రవేత్తలు.
అథర్వ బ్రాహ్మణంలో కూడా దేవనాగరి అనే ప్రసక్తి ఉంది. అయితే లిపులలో నాగలిపి అని లిపి ఉందండి. ఈ నాగలిపియే నాగరి లిపి అని పండితుల అభిప్రాయం. లలిత విస్తరం అనే బౌద్ధ గ్రంథాన్ని అనువదించుకున్న టిబెట్టు వారు కూడా నాగరి లిపి అని అన్నారు. వీటన్నిటినీ బట్టి చూడగా నాగజాతి రాజులు వాడిన లిపి కనుక నాగరి లిపి అయి ఉంటుంది. ఈ నాగరి లిపి ప్రాకృత భాష నుంచి వచ్చినదే. ప్రస్తుతం మనం చూస్తున్న సంస్కృతానికి మూలం క్రీస్తు శకం 7వ శతాబ్దంలో రూపొందిందండి. అంటే శ్రీహర్షుని కాలంలో ఏర్పడిందన్నమాట. క్రీస్తు శకం 7వ శతాబ్దంలో ఈ శ్రీహర్షుడు తన సంతకాన్ని ఈ నాగరి లిపిలోనే చేశాడు. క్రీస్తు శకం 7వ శతాబ్దం నుండి మారుతూ మారుతూ క్రీస్తు శకం 9-10వ శతాబ్ద కాలానికి ప్రస్తుతం మనం చూస్తున్న నాగరి లిపి రూపం వచ్చింది. ఈ నాగరి లిపిలోనే శాసనాలు వేయటం ప్రారంభించారు. మన వైపు ఉన్న చాళుక్యులు, విజయనగర రాజులు వాడిన నాగరి లిపిని నంది లిపి అంటారు. నంది అనేవాడు ప్రచారం చేసి ఉంటాడు, అందుకే నంది నాగరి అనే పేరు వచ్చింది. ఇక మహారాష్ట్రలో పూర్వనాగరి చాలా అందంగా పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా ఉండేదండి. అందుకే దానిని బాలబోధి లేదా బాలబంధు అని పిలిచేవారు. నాగరి అని తరువాత తరువాత ఎప్పటికో వచ్చింది. మహారాష్ట్ర ప్రభావం వల్లనే ఆంధ్రదేశంలో కూడా నాగరి లిపిని బాలబోధి లేదా బాలబంధు అని పిలిచేవారు. అందుకే 100 సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో ఉన్న పెద్దలకు నాగరి లిపి అంటే తెలియదు, బాలబోధి లేదా బాలబంధు అంటేనే తెలుసు. వీటన్నిటినీ చూడగా చరిత్రలో మొట్టమొదట సంస్కృతాన్ని వాడింది, రచించినది జైనులు, బౌద్ధులు. ఈ జైనులు, బౌద్ధులు తమ మత గ్రంథాలతో పాటు వైద్యం, జ్యోతిష్యం, గణితం, కామశాస్త్రం, వాస్తుశాస్త్రం ఇలా అన్నీ నాగరి లిపిలోనే రచించారండి బౌద్ధ జైనులు. అయితే తరువాత బౌద్ధ జైనులు రచించిన మత గ్రంథాలను మాత్రం తగలబెట్టి వాళ్ళు రచించిన వైద్యము, జ్యోతిష్యము, విజ్ఞానము, కామశాస్త్రము, వాస్తుశాస్త్రము మాత్రము ఉంచుకొని ప్రస్తుత పండితులు ఈ సంస్కృతం హిందూ మతానికి, బ్రాహ్మణులకు మాత్రమే చెందుతుంది అని ప్రచారం చేస్తున్నారండి. ఇంతకంటే ఆశ్చర్యం, హాస్యం ఎక్కడుంటుందండి? అంతా హిందూ మాయ, అంతా హిందూ మర్మం, అంతా హిందూమయం.